మన మొదటి టీం అరుంధతి టీం విచ్చేశారు. Hi Arundhati team, congratulations, మీ అందరికీ ఫైనల్కి వచ్చారు.
Hello,
చాలా చక్కగా ముద్దుగుమ్మలందరూ రెడీ అయ్యారు.
thank you so much.
ఈరోజు థీమ్ గుర్తుందా? ఎవరు?
రాముల వారి పాటలు. రాముల వారి పాటలు.
రాముల వారి పాటల మీద. ఓకే, ఈరోజు అందరూ మీరేంటి, లవకుశలా? ఓకే, సిద్ధంగా ఉన్నారా? ఏ పాట ఆలపించబోతున్నారు?
మేము పాడబోయే పాట నమో నమో దశరథ నందన రామ, రాగం ద్విజావంతి.
ఏ రాగం? సూపర్. మరి సిద్ధంగా ఉన్నారు కదా? అసలే ఫైనల్స్ కదా, మనం గెలిచే తీరాలి. ఓకేనా? సిద్ధంగా ఉన్నారా? రైట్, చాలా జోష్గా పాడాలి, రాముల వారిని మెప్పించాలి కదా. Okay, all the best.
నమో నమో దశరథ నందన రామ, నమో నమో దశరథ నందన రామ, కమనీయ యాగ భాగకర్త రామ, నమో నమో దశరథ నందన రామ, కమనీయ యాగ భాగకర్త రామ, నమో నమో దశరథ నందన రామ, జయనందన రామ శుభనందన రామ, జయనందన రామ శుభనందన రామ. కాకుత్సకుల రామ కౌసల్య సుత రామ, శ్రీకర గుణోన్నత శ్రీరామ, కాకుత్సకుల రామ కౌసల్య సుత రామ, శ్రీకర గుణోన్నత శ్రీరామ, కాకాసుర వైరి రామ కౌశిక వత్సల రామ, భీకర తాటకాంతక బిరుద రామ, కాకాసుర వైరి రామ కౌశిక వత్సల రామ, భీకర తాటకాంతక బిరుద రామ, నమో నమో దశరథ నందన రామ, కమనీయ యాగ భాగకర్త రామ, నమో నమో దశరథ నందన రామ, జయనందన రామ శుభనందన రామ, జయనందన రామ శుభనందన రామ.
వారిధి బంధన రామ, వాలిహరణ రామ, చారుహర కోదండ భంజన రామ. వారిధి బంధన రామ, వాలిహరణ రామ, చారుహర కోదండ భంజన రామ. దారుణి జాపతి రామ, దశకంఠ హర రామ, సార విభీషణ భీషేచన రామ. దారుణి జాపతి రామ, దశకంఠ హర రామ, సార విభీషణ భీషేచన రామ. నమో నమో దశరథ నందన రామ. కమనీయ యాగ భాగకర్త రామ. నమో నమో దశరథ నందన రామ. జయ నందన రామ, శుభనందన రామ. జయ నందన రామ, శుభనందన రామ. అమర పాలన రామ, అయోధ్య రామ, సమర కోవిద రామ, సర్వజ్ఞ రామ. అమర పాలన రామ, అయోధ్య రామ, సమర కోవిద రామ, సర్వజ్ఞ రామ. విమల రామ, శ్రీ వెంకటగిరి రామ, రమణ శరణాగత రక్షక రామ. విమల రామ, శ్రీ వెంకటగిరి రామ, రమణ శరణాగత రక్షక రామ. నమో నమో దశరథ నందన రామ. కమనీయ యాగ భాగకర్త రామ. నమో నమో దశరథ నందన రామ. కమనీయ యాగ భాగకర్త రామ. నమో నమో దశరథ నందన రామ. జయ నందన రామ, శుభనందన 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 రామ.
సూపర్ అరుంధతి టీం చాలా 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 బాగా పాడారు. మరి మన జడ్జెస్ అడిగి తెలుసుకుందాం, ఓకేనా? సో ఫైనల్స్లో ఉన్నాం కాబట్టి కొంచెం భయం అయితే ఉంటుంది. రమాప్రభ గారు, విద్యాభారతి గారు, మన చిన్నారుల పర్ఫార్మెన్స్ మీకు ఎలా అనిపించింది?
ఫైనల్స్కి వచ్చేసారు. శుభాభినందనలమ్మా మీ అందరికీ. ఇంకా ఉత్కంఠ మొదలైంది కాబట్టి అలాగే మీరు కూడా పెర్ఫామ్ చేశారు చాలా బాగా, ఒకే వాయిస్లో అనిపించింది. Clean and neat performance. ఫైనల్స్కి ఎలాంటి ఒక పెర్ఫార్మెన్స్ ఉండాలో ఆ స్థాయిలోనే అనిపించింది నాకు. రాముల వారి కీర్తనలకి మహాలక్ష్మి ఎంత ప్రశాంతత ఉంటుందో అంటే, మనకి మనం ఎపిసోడ్స్లో వస్తున్నాం కదా, నరసింహస్వామికి ఒక అలర్ట్నెస్ వస్తుంది, హనుమంతుల వారు అంటే ఒక ధైర్యం వస్తుంది, కృష్ణలీలలు అంటే మనం ఆ లీలలోకి వెళ్ళిపోతాం, పిక్చర్ వచ్చేస్తుంది మనకి. రాముల వారు అంటే ఎన్నో కథలు ఉన్నాయి, రామాయణం తెలుసు మనందరికీ చిన్నపిల్లలతో సహా, కానీ ఒక ప్రశాంతత, ఆ రామ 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 ఆ నామ వింటేనే ప్రశాంతత. సో అలాగే అనిపించింది, అంత ప్రశాంతంగా అనిపించింది మీ పర్ఫార్మెన్స్. ఆ చిన్న తల్లి కూడా మీ అందరికన్నా చిన్నది, చక్కగా పాడారు మీరు అందరూ. All the best.
Ramaprabha గారు
చక్కగా పాడారు అందరూ. విద్యాభారతి గారు చెప్పినట్టు ముక్తకంఠంగా పాడారు. అసలు ఈ పాట నాగేశ్వరరావు నాయుడు గారు అద్భుతమైన స్వరరచన చేశారు. వారిని తలుచుకోవాలి. ఎందుకంటే ఒక ఒక సంకీర్తన బయటికి రావాలంటే ఆ భాండాగారం తలుపులు తెరుచుకుని దానికి తాళాలు తీసి అక్కడ బీరాలు బీరాలు అంటారు రాయలసీమలో, ఆ రాయలసీమ మాండలికం బీరం బీ బీగం బీగం అంటారేంటో, అటువంటి బీగాలన్నీ తీసి ఒక సంకీర్తనను బయటికి తీసి శుద్ధి చేసి దాన్ని ప్రక్షాళన చేసి దానికి స్వరం చేకూర్చి జీవం పోయడం అనేది ఒక ఉత్తమ ప్రక్రియ. అది నాగేశ్వర నాయుడు గారు అద్భుతంగా చేయగా వాణి జయరామ్ గారు దాన్ని ఎంచుకుని పాడడం మరింత ఘనతనిచ్చింది ఈ సంకీర్తనకి. ఆవిడ మన మధ్య లేకపోయినా ఆవిడ గొంతు ఎప్పటికీ ఉంటుంది. వాణి జయరామ్ గారు పాడినటువంటి అద్భుతమైన ఇది నాగేశ్వరరావు నాయుడు గారి ద్విజావంతి సృష్టి. ఎందుకంటే ద్విజావంతి రాగమే అటువంటిది, ఒక రామతత్వాన్ని ఆపాదిస్తుందేమో అని అనిపిస్తుంది. అలాగే మనం రామ అనేటప్పటికీ చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం ఏకైకమక్షరం పుంసాం మహాపాతక నాశనం అంటారు. రమయతీతి రామ, రామ అనేది ఒకటి అంటే ఒక అక్షరం అంటేనే, ఒక్కసారి అంటేనే చాలు, అది ఎంత ఆ పదం ఒక్కటి చదివినా చాలంటారు. అటువంటిది అన్నమాచార్యులు వారు రామాయణం అంతా కూడా కట్టె కొట్టే తెచ్చేలాగే ఒక సంకీర్తనలో మొత్తం వచ్చేటట్టుగా ఇందులో నిక్షిప్తం చేసి పెట్టేశారు. కౌసల్యకు పుట్టడం దగ్గర నుంచి ఒక్కొక్కసారి అదే విశ్వామిత్రుడితో వెళ్ళడం, ప్రతి విషయం కూడా అందులో నిక్షిప్తం చేసి చివరికి అమరపాలిత రామ, అయోధ్యాపతి రామ, అమరపాలన అయోధ్యాపతి రామ అంటారు. అయోధ్యానికి నువ్వు రాజు అయ్యావు, సరే ఎక్కడున్నావు అని మేము అందరం అనుకుంటున్నావా? నువ్వే నా యొక్క విమలరాముడివి. ఎవరి విమలరాముడు? కలియుగంలో కూడా ఉన్నాడు సుమా. అయోధ్య వెళ్ళిపోయి మీ త్రేతాయుగంలో ఉండక్కర్లేదు. ఈ కలియుగంలో మన మధ్య ఉండేటువంటి వెంకటగిరి రాముడే నా విమల రాముడు అని ఒక ముక్తాయింపు ఇచ్చాడు ఇక్కడ. అది అద్భుతమైన విషయం మనం తెలుసుకోవాల్సింది. దశావతారాల్లో స్వామివారు ఈ స్వామివారి ప్రసక్తి తెస్తూనే ఎలా ఉన్నావో అని స్వామివారికి గుర్తు చేస్తూ మనకి కూడా కూడా మనందరికీ కూడా గుర్తు చేస్తున్నట్టుగా చేసేటువంటి ఘనులు మన తాళపాక అన్నమాచార్యులు వారు. చాలా అద్భుతమైన విషయాల్ని తెలుసుకునే అవకాశాన్ని ఈనాడు hindu dharmam ఛానల్ మనందరికీ ఇచ్చిందని నేను భావిస్తున్నాను.
Thank you Ramaprabha గారు, thank you Vidyabharati గారు, అరుంధతి టీం. ఓకే, మరి మంచి కాంప్లిమెంట్స్ వచ్చాయి. ఓకేనా? ఫైనల్స్ వరకు మరి మనం విన్ అవుతామా లేదా, విజయం మనల్ని వరిస్తుందా లేదో వేచి చూద్దాం. ఓకేనా? Thank you. Super.